హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మన లేడీస్ కి బాగా యూజ్ అయ్యే మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తో మీ ముందుకు వచ్చాను. చాలా రోజులు అయిపోయింది కదా. So inner wears collection, petticoats, nighty nighty petticoats, bras చాలా మంది అడుగుతున్నారు అక్క వీడియోస్ చేయండి అని. సో ఇది కంప్లీట్లీ మన లేడీ ఓరియంటెడ్ వీడియో అండి. మీలో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేలాగా మంచి ప్రొడక్ట్స్ తీసుకొచ్చాను మీ ముందుకి. ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక చూసి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియోని యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. సో మన ఛానల్ ఇంకొంతమంది దగ్గరికి కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, అంతే అనమాట. సో వీడియో స్టార్ట్ చేసి ప్రొడక్ట్ చూపిస్తాను, ఆగండి. తర్వాత ఇన్నర్ వేర్స్ వాటికి వెళ్దాము. సో ఫస్ట్ వచ్చేసి నేను ఈ చాప చూపిద్దాం అనుకున్నా. బేసిక్గా మా ఇంట్లో ఉన్న మ్యాట్ పాడైందనమాట. ఇది నా కోసమే పర్సనల్గా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాం. సో ఎలాగో చేస్తున్నాను కదా, ఎవరైనా మ్యాట్స్ కోసం చూస్తే యూజ్ అవుతుంది అన్నట్టే చూపిస్తున్నాను అంతే. సో ఇలా అయితే వచ్చింది మ్యాట్. అయితే నేను ఆర్డర్ చేసింది. ప్రైస్ ఎంత తక్కువ ప్రైస్, మంచి రీజనబుల్ బడ్జెట్ లో వచ్చేసిందండి మ్యాట్. సో మనకి సైజ్ కూడా చాలా లెంత్ లెంత్ విడ్త్ వాల్యూమ్ అన్ని కూడా బాగా వచ్చాయి అనమాట. ఇది మనకి మ్యాట్ ఇలా అయితే వచ్చింది, చూసారా, చక్కగా ఉందండి. అండ్ ఇంకొక విషయం ఏమంటే ఇప్పుడు మనకి లైక్ వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితి, లేదంటే ఇంట్లో ఏదైనా డెకరేషన్స్ ఒకేషన్స్ అయినప్పుడు డెకరేషన్ పర్పస్ గా కింద కూడా ఈ మ్యాట్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అంటే ఇది ఒక ట్రెడిషనల్ లుక్ అనేది క్రియేట్ చేస్తుంది, అందుకని చెప్పి మ్యాట్స్ యూజ్ చేస్తున్నారు. సో ఆ రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చులే మనం అన్నట్టు నేను టూ టైప్స్ కింద తీసుకొచ్చాను. మనం ఇలా ఇలా వేసేసి దీనిపైన ఫ్లేవర్ డెకరేషన్స్ అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది. సో ట్రెడిషనల్ మ్యాట్స్ కింద కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నచ్చితే ట్రై చేయండి. మ్యాట్ అయితే క్వాలిటీ బాగుంది, లెంత్ విడ్త్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇలా వచ్చింది అనమాట. మనకి కింద ఫ్యాబ్రిక్ తో ఇలా స్టిచ్ చేశారు కంప్లీట్ గా, ఇలా అయితే వచ్చింది. ఎవరికైనా నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇది మన ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే నేను ఇన్నర్ వేర్స్ దగ్గరికి వెళ్ళిపోతాను. చాలా మంది అడుగుతున్నారు నైటీ petticoats, అక్క నైటీ petticoats చేయండి, నైటీలో వేసుకునేలాగా కంఫర్టబుల్ గా ఉండేలాగా నైటీ petticoats అడిగారు. సో అందుకని చెప్పి నేను ఇవి తీసుకొచ్చాను. Two types of nighty petticoats తీసుకొచ్చాను. నేను రెండు కూడా చూపిస్తాను. సో ఇది ఇది వచ్చేసి మనకి నైట్ కంఫర్టబుల్ గా, ఏంటక్క ఇంత చిన్న సైజ్ ఉంది ఏంటి, మీడియం సైజ్ ఆర్డర్ చేశాను అందుకని మీకు ఇలా చిన్నగా ఉంది. దట్ ఇది మనకి స్ట్రెచబుల్ అనమాట. సో నైటీస్ లోని మనకి పై వరకు ఫుల్ petticoats కూడా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ షార్ట్ petticoats చూడండి. ఇవి నైటీస్ లోని మనకి బ్రా టైప్, ఫ్రంట్ వచ్చేసి మనకి బ్రా టైప్ వస్తుంది. అండ్ కింద వరకు మన స్టమక్ వరకు కవర్ అయ్యేలాగా, పైనుంచి మన స్టమక్ వరకు కవర్ అయ్యేలాగా petticoats అనమాట ఇవి. ఫ్రంట్ వచ్చేసి మనకి సైజ్ ఉంటాయి మీడియం సైజ్, మీ సైజుని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలాగా పైనుంచి ఎక్కేది ఫ్రంట్. ఇది ఫుల్లీ స్ట్రెచబుల్ అనమాట, మీకు చక్కగా స్ట్రెచబుల్ కూడా, ఇదంతా స్ట్రెచబుల్, చక్కగా స్ట్రెచ్ అవుతుంది. అండ్ కింద వరకు మనకి బనియన్ ఫ్యాబ్రిక్ తో వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది చూసారా. ఇది కూడా మనకి మీడియం సైజ్ లో వచ్చిందండి. నేను మీడియం సైజ్ ఆర్డర్ చేశాను కాబట్టి నాకు మీడియం సైజ్ వచ్చింది. మీరు సైజెస్ పెట్టుకోండి కావాలంటే. లార్జ్ ఉంది, ఎక్సెల్ ఉంది, double X L, small, depends on size బట్టి. ఇది మనం పైనుంచి ఇట్లా నార్మల్ పెట్టికోట్ ఎట్లా వేసుకుంటామో అట్లా యూస్ చేసుకోవచ్చు. నైట్ టైం కంఫర్టబుల్ గా బాగుంటుంది. నైటీస్ పైన వేసుకోవడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది నైటీస్ లో షార్ట్ petticoats అనమాట. ఇవి టీ షర్ట్స్ పైన కూడా డ్రెస్సెస్ పైన వేసుకోవచ్చు. కొన్ని డ్రెస్సెస్ పైన అట్లా వేసుకోవచ్చు. టీ షర్ట్స్ పైకి ఇవి బాగోవు, డ్రెస్సెస్ పైకి చాలా బాగుంటాయి, మళ్ళీ కంఫర్టబుల్ ఉంటాయి. ఇవి మనకి ఎన్ని వచ్చాయంటే కాంబో ఆఫ్ వన్ టూ, ఈ పింక్ కలర్ వచ్చింది, ఇదిగోండి peach colour, Lux green colour, yellow colour, ఇలాగా కాంబో ఫైవ్ వచ్చాయి అనమాట. సెట్ ఆఫ్ ఫైవ్, ఇది ఫైవ్ వచ్చాయి. ఈ ఫైవ్ కలిపి మనకి అన్ని కూడా అండర్ బడ్జెట్ లోనే అండి. మీషోలో ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది, నైటీ చక్కగా ఉందన్నమాట. బనియన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. సో టీనేజర్స్ ఎవరైనా ఉన్నా అలా వాళ్ళు వేసుకోవడానికి చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. సో ఎవరికైనా కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలర్స్ అన్ని కూడా చాలా నైస్ ఉన్నాయి. అన్ని ఓపెన్ చేయట్లేదు, ఇది ఒక్కటే ఓపెన్ చేస్తే అన్ని కూడా సేమ్ ఉంటాయి కదా, సో అందుకని ఇది మన ఫస్ట్ ప్రోడక్ట్ అనమాట. చాలా మంది అడుగుతున్నారు చాలా రోజుల నుంచి నైటీ petticoats చేయండి అని. ఇవి నైటీస్ లోని short petticoats, nightie cum dresses కి షార్ట్ petticoats అనమాట. నేను ఇప్పుడు ఫుల్ petticoats కూడా చూపిస్తాను. ఇది మన ఫస్ట్ ప్రోడక్ట్. సెకండ్, సో ఇవి టోటల్ సిక్స్ వచ్చాయి, ఫైవ్ కాదు, ఇవి సిక్స్ వచ్చాయి. ఫైవ్ అనుకున్నాను, ఇవైతే సిక్స్ వచ్చి చూసుకోండి, సిక్స్ టోటల్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇట్లా నార్మల్, ఇప్పుడు కిడ్స్ ఉంటారు కదా, eleven twelve years age kids, teenagers, so twelve twelve years age kids వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి petticoats బాగుంటాయి అనమాట. చక్కగా నార్మల్గా వాళ్ళ స్కూల్ యూనిఫామ్ లోపల, ఇంకా మామూలుగా వాళ్ళ డ్రెస్సెస్ పైన, మిడీస్ పైన వేసుకోవడానికి వాళ్ళకి petticoats బాగుంటాయి అని చెప్పి వాళ్ళకి ఆలోచించి తీసుకొచ్చాను. సో ఇట్లాగా వర్కింగ్ చేసే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళేవారు, వాళ్ళందరికీ petticoats కంఫర్టబుల్ గా ఉంటాయండి. సో చూడండి, ఇంకా చిన్న పిల్లలు, జస్ట్ అలాగా పిల్లలు, టీనేజర్స్ వాళ్ళకైతే ఇవి చాలా బాగుంటాయి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి వీటిల్లోని. మీ డ్రెస్సెస్ పైకి మీకు నచ్చిన కలర్ మీరు వేసుకోవచ్చు అనమాట. ఇలాగా చూడండి, ఇవి కూడా కాంబో ఫైవ్ వచ్చాయి అనమాట. ఈ petticoats కూడా మీకు యూజ్ అవుతాయని అయితే అనుకుంటున్నా. సో టీనేజర్స్ కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నా. చూడండి ఇలాగా కాంబో, ఇవన్నీ కాంబో అనమాట. ఇంకా టూ కలర్స్, టోటల్ సెవెన్ అట్లా వచ్చాయి. వావ్, ఎంత బాగుందో. అన్ని కూడా మనకి బాగా యూజ్ అయ్యే కలర్. ఇది స్కిన్ కలర్ మీకు తెలిసిందే కదా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అనమాట. టోటల్ సెవెన్ వచ్చాయండి, అండర్ బడ్జెట్ లో వచ్చాయి. సైజ్ కూడా చూడండి, మీకు మీడియం లార్జ్ సైజెస్ అవైలబుల్ ఉంటే చక్కగా టీనేజర్స్ ఎవరైనా కూడా హ్యాపీగా వెయిట్ చేసుకోవచ్చు. One two three four five six, total six వచ్చాయి, కాంబో ఆఫ్ సిక్స్ వచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి కూడా మీరు చక్కగా లోపల ఇన్నర్ వేర్ కింద యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. Teenagers, kids, eleven to twelve years kids age ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి అని అయితే నేను అనుకుంటున్నా. అండ్ నచ్చితే ట్రై చేయండి. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, కంప్లీట్లీ స్ట్రెచబుల్. మీరు చూసినట్టయితే కంప్లీట్లీ స్ట్రెచబుల్ అండ్ ఇంకొకటి అడ్జస్టబుల్ అనమాట. ఇన్ కేస్ మీకు టైట్ కావాలన్నా లూజ్ కావాలన్నా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ అనేది ఇట్లా చక్కగా అడ్జస్టబుల్, మీరు హ్యాపీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగుంది, చాలా బాగా వచ్చింది ఇది. ఇలాగ లోపల ఇన్నర్ వేర్ లాగా కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది స్ట్రిప్లెస్ వైర్లెస్ bras అడుగుతున్నారండి. సో చక్కగా మనకి స్ట్రిప్ లేకుండా bras చూపించండి అక్క అని అడుగుతున్నారు. సో చూడండి, ఇది అన్నమాట మనకి ఇక్కడ పైన స్ట్రిప్స్ రాకుండా bras, మీకు స్ట్రిప్స్ సపరేట్ గా ఇస్తారు ఇలాగా. In case invisible strip bras అన్నమాట. మీరు చాలా మంది నన్ను లాస్ట్ టైం bras వీడియో చేసినప్పుడు నన్ను అడిగారు ఇన్విజిబుల్ bras చూపించండి. ఇది కూడా సాఫ్ట్ ప్యాడెడ్ తో వచ్చింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చక్కగా soft padded bra, back side చూస్తే మనకి ఇలా ఇచ్చారు. సో చక్కగా మనకి ఇన్విజిబుల్ బ్రా, ఏదైనా మనం కొంచెం ఇట్లాగా స్లీవ్లెస్ గా ఇట్లా ట్రెండింగ్ అవుట్ఫిట్స్ ఏదైనా వేసుకున్నప్పుడు, ఇట్లా కోల్డ్ షోల్డర్ డ్రెస్సెస్ అట్లా వేసుకున్నప్పుడు మనకి ఇక్కడ బ్రా అనేది కనిపిస్తూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఇలా చక్కగా ఇన్విజిబుల్ బ్రా మీరు ఇలా అయినా వేసే వేర్ చేయొచ్చు, లేదంటే మనకి bras కి ఇక్కడ స్ట్రిప్స్ అనేవి ఇలా ఇచ్చారనమాట. అది అటాచ్ చేసుకోవడానికి ఇక్కడ ఇక్కడ కూడా యాక్సెస్ ఉంది, నేను చూపిస్తాను. సో ఇవి చూసారా ఎంత ట్రాన్స్పరెంట్ ఉందో, ఎంత ఇన్విజిబుల్ మనం పెట్టుకున్న ఇట్లా వేసుకున్న మీకు నా బాడీ పైన కనిపిస్తుందో. సో ఎక్కడ చాలా పర్టికులర్ గా చూస్తే గానీ మనకి ఇది కనిపించదు. సో చాలా బాగున్నాయి ఈ స్ట్రిప్స్ కూడా, ఇన్విజిబుల్ బ్రా స్ట్రిప్స్. ఇవి కాంబో ఆఫ్ టూ వచ్చాయన్నమాట. ఈ bras కూడా ఎవరికైనా టీనేజర్స్ కానీ ఎవరైనా కావాలి అనుకుంటే ట్రై చేయండి. ఇది ఇన్విజిబుల్ బ్రా. సో ఇందులో వచ్చేసి రెండు కలర్స్ వచ్చాయి, black and white colour combination, soft padded తో వచ్చేసింది అనమాట. అండ్ ఆ స్ట్రిప్స్ ఎక్కడ పెట్టుకోవచ్చు అక్క అని, ఒకవేళ ఇన్ కేస్ మీకు ఇలా ఇన్విజిబుల్ వద్దు స్ట్రిప్స్ పెట్టుకోవాలి అంటే కనుక దీని లోపల అయితే ఇలా ఇచ్చారు మనకి. ఇదిగోండి, దీనికి ఇక్కడ చూసారా మనకి ఆ బ్రా అది ఆ రింగ్ అనేది తగిలించుకుని మనం వేసేసుకోవచ్చు అనమాట. ఇది మనకి second next product invisible bras. ఎవరికైనా కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. వచ్చేసి చాలా మంది షేప్ వేర్స్ అడుగుతున్నారు, శారీస్ పైన షేప్ వేర్స్. అక్క మీరు ఎలా వేసుకుంటారు, శారీస్ షేప్ బాగా వస్తుంది కదా, శారీస్ పైన షేప్ వేర్స్ చూపించండి. నేను అంతకు ముందు కూడా చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా చాలా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి, ఈజీగా డ్రై అయిపోతాయి. అంటే షేప్ వేర్ చాలా పర్ఫెక్ట్ షేప్ అనేది మన శారీ కట్టుకున్నా బాగా కనిపిస్తుందండి. ఇక్కడ చూసారు కదా మనకి ఇలా అయితే వచ్చింది ఇన్నర్ వేర్, కింద పెట్టికోట్ అయితే ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. లోపల చూస్తే మనకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, మెత్తగానే ఉంటుంది ప్యాటర్న్. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చిన సైజ్ ట్రై చేయొచ్చు. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఒకటి ఇది ఒకటి స్కిన్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి. ఇదిగోండి ఇలాగా ఇలా వచ్చాయి అనమాట ఇన్విజిబుల్. చాలా బాగా వచ్చాయి ఇవి. త్రీ కాంబో వచ్చేసి మనం హ్యాపీగా శారీ పైన వేసేసుకోవచ్చు, ఈజీగా డ్రై అయిపోతాయి. అండ్ సింపుల్ గా క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా కావాలంటే మీరు ఈజీగా క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా బాగుందన్నమాట కాంబినేషన్స్, కలర్ అంతా కూడా సూపర్ గా వచ్చింది. మస్ట్ బై అనమాట, మిస్ చేసుకోవద్దు. నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ప్రోడక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి bras. మీరు వెయిట్ చేస్తున్నారు కదా bras కోసం, నేను అవి చూపించాలనుకుంటున్నా. సో ఫస్ట్ వచ్చేసి ఒకటి ప్యాడెడ్ bras నేను తీసుకొచ్చాను. సో అది కూడా క్వాలిటీ బాగుంది, సాఫ్ట్ ప్యాడెడ్ bras అనమాట ఇవి. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ స్ట్రిప్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక మీరు బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ కూడా చక్కగా చక్కగా స్టీల్ది ఇక్కడ చూడండి హుక్ ప్యాటర్న్ కూడా చాలా క్వాలిటీతో ఇచ్చారు.
సో ఇవి వచ్చేసి padded, soft padded bras, sizes available ఉన్నాయి. చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటాయి. మీరు టీ షర్ట్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్, శారీస్, ఇంకా బ్లౌజెస్, petticoats ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ గా అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. ప్యాడ్ వచ్చేసి చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. ఇలాగా ఇది ఒకటి కాఫీ కలర్ అనమాట, ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ colour Lux green colour type వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ కలర్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ అనమాట. చూసారా, ఇది ఇలాగ ఈ ఫోర్ వచ్చి ఈ ఫైవ్ వచ్చాయి. కాంబో ఫైవ్ వచ్చేసి మనకి అరౌండ్ త్రీ చూపిస్తా. ప్రైస్ అయితే స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, మీరు చెక్ చేయండి. సో సైజుకి క్వాలిటీకి కంప్లీట్లీ వర్త్ it. అంత బాగా అనిపించింది నాకైతే. సాఫ్ట్ ప్యాడెడ్, కొంచెం స్టిఫ్ గా లేదు అండ్ ఇట్లాగా షేప్ ఆడ్ గా కనబడేలాగా కూడా లేదు. చాలా పర్ఫెక్ట్ గా సాఫ్ట్ ప్యాడెడ్ బ్రా, చాలా స్మూత్ గా ఉంది. ఇన్ కేస్ ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. బ్రాస్ కూడా చాలా బాగున్నాయి. మీరు చాలా మంది అడుగుతుంటారు కదా bras, soft padded bras use అవుతాయని చెప్పి తీసుకొచ్చాను. నచ్చితే ట్రై చేయండి. అండ్ సైజెస్ చాలా మందికి ఇప్పటికీ సైజెస్ సెలెక్ట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. Thirty six A B C D అట్లా ఉంటుంది కదా. సో ఎగ్జాక్ట్ గా మీరు టేప్ తో మెజర్ చేసుకున్నప్పుడు మీ టైలర్ ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్మెంట్ పెట్టినప్పుడు ఎగ్జాక్ట్ గా మనకు అర్థమవుతుంది. Thirty six and half, thirty six point six అట్లా ఉందనుకోండి, మీరు థర్టీ సిక్స్ సి అట్లా తీసుకోండి. ఎగ్జాక్ట్ గా థర్టీ సిక్స్ ఉంటే థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ కి వన్ టూ పాయింట్స్ అటువైపు ఉందనుకోండి థర్టీ సిక్స్ ఏ తీసుకోండి. అట్లా డిపెండ్స్ ఆన్ అనమాట. నెంబర్ బట్టి సైజెస్ అనేది వేరీ అవుతుంది, దాన్ని బట్టి మీకు వచ్చేసి నైటీ petticoats అడిగారు మీరు చాలా మంది. ఫుల్ లెంత్ petticoats నైటీలో వేసుకోవడానికి అని అడిగారు. ఇదిగోండి మీకోసం తీసుకొచ్చాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ. నైటీలోకి ఫుల్ లెంత్ petticoats చక్కగా ఇది వేసేసుకొని పైన నైటీ వేసేసుకుంటారు చాలా మంది. ఇక్కడ చూసారా చిన్నగా ఇలా ఇచ్చారు బనియన్ ఫ్యాబ్రిక్ తో ఫుల్ లెంత్ పై నుంచి కింద వరకు వస్తుంది పెట్టికోటు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ నైటీ petticoats మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుంది, రెడ్ కలర్. మాక్సిమం నైటీ అంటేనే ఎక్కువ డార్క్ కలర్ ప్రిఫర్ చేస్తాం కదా, అందుకే నేను ఈ petticoats కూడా సెలెక్షన్ డార్క్ కలర్ లో సెలెక్ట్ చేశాను అనమాట. సో ఇది కూడా చాలా నైస్ గా వచ్చిందండి. ఇక్కడ చూసారా పైన అయితే ఇలా వచ్చింది అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ నైటీ మొత్తం ఇలా ఇలాగా పెట్టికోట్ మొత్తం మనకి ఇలా కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. దీంట్లోనే ఇంకొక కలర్ బ్లాక్ కలర్, ఇది కూడా బాగా యూస్ఫుల్ అయ్యింది కదా కలర్, అందుకని చెప్పి తెప్పించాను. సో ఇలా ఇచ్చారు ఈ కలర్ కూడా. ఇక్కడ చూసారా ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. కలర్ అయితే చాలా నైస్ గా ఉంది. ఇంక ఇలా సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Hundred and one percent recommend చేస్తాను. హైలీ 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 రికమెండ్ చేస్తా ప్రోడక్ట్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ప్రోడక్ట్ అనమాట, నైటీ petticoats. రెగ్యులర్ యూస్ లో petticoats చూపించాను, bras చూపించాను, నైటీ పైన షార్ట్ petticoats చూపించాను అండ్ లాంగ్ petticoats చూపించాను అండ్ ఇంకా శారీ షేప్ వేర్స్ చూపించాను. bras లో ఇది ఒక కలర్ అనమాట, ఇది ఒక కలర్ కూడా ఇచ్చారు. సో ఇది ఈ రోజు bras గురించి.
నెక్స్ట్ వచ్చేసి నేను ఇది ఈ స్మూత్ ఫ్యాబ్రిక్ ఒకటి తీసుకున్నా. యాక్చువల్గా వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, సో ఏదైనా ప్రోడక్ట్ ఇట్లా దీనిపైన పెట్టి చూపిస్తున్నారు కదా, బట్ ఇది ఫ్యాబ్రిక్ ఎంత పెద్దగా ఇచ్చారంటే దీంతో పిల్లలకి టాప్స్ కూడా కుట్టించవచ్చు. చాలా స్టైలిష్ గా ఉంటాయి అనమాట, ట్రెండీగా స్టైలిష్ గా. కొంతమంది ఎవరో కుట్టించి ఇమేజ్ కూడా పెట్టారు. స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్. ఎవరికైనా కావాలి దేనిపైన టేబుల్స్ పైన వెయ్యాలి కొంచెం నీట్ గా క్లాస్ గా కనబడేలాగా అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అండ్ ఆ స్మూత్నెస్ ఎంత బాగుందో. టేబుల్ పైన వేసి దీనిపైన ఏదైనా పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. సో మస్ట్ బై అనమాట. ఇది ఎవరికైనా నీడ్ ఉంది అంటే ట్రై చేయండి. ఇది నా కోసం తీసుకున్నాను కాబట్టి ఎలాగో చూపిస్తున్నాను అంతే. ఇదైతే చాలా బాగా వచ్చింది, నాకు అయితే బాగా నచ్చింది. అంటే లైక్ జ్యువెలరీ కానీ ఏదైనా ప్రొడక్ట్ చూపించేటప్పుడు నీట్ గా కనిపించాలని చెప్పి నేను ఇది తీసుకున్నాను బ్యాక్గ్రౌండ్ లాగా. సో నచ్చితే ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా. ఇది మన నెక్స్ట్ వచ్చేసి ఇది మీషో నుండి చాలా మంది కిడ్స్ కోసం అని చెప్పి ఇది చూస్తూ ఉంటారు వాకర్. నేను కూడా మా మా పిల్లలు ఇద్దరికి వాకర్ కొన్నాను. ఇన్ కేస్ ఎవరైనా ఇలా వాకర్ కోసం నేను ఒకరికి గిఫ్ట్ చేద్దామని చెప్పి తెప్పించాను ఈ వాకరు. సౌండ్ చూడండి, మంచి సౌండ్ వచ్చింది చూసారా. వీటిలో కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వింటే షాక్ అయిపోతారండి. అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చినట్టుంది మనకి. ఇది ఎంత బాగుందో చూడండి. మనకి ఇదంతా ఐరన్ తో వచ్చింది. పిల్లలు స్టేబుల్ గా నడిచేటప్పుడు వాకర్ అన్నమాట ఇది. నడిచేటప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి ఇది యూజ్ అవుతుంది. సో చాలా బాగుంది. ఎవరైనా కావాలి పిల్లల కోసం పర్చేస్ చేయాలంటే డెఫినెట్ గా ట్రై చేయండి, మీరు అసలు ఆలోచించకండి. అండ్ వీల్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ప్రాపర్ ప్యాకింగ్ తో వచ్చింది. ఇదంతా ఐరన్ హ్యాండిల్స్ అనేవి ఇచ్చారనమాట. సూపర్ గా వచ్చింది ఇది. వాకర్ సైజ్ కూడా బాగుంది. చిన్న పిల్లలు one two years two years పిల్లలు అట్లా వాక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట. ఇట్లా వాకర్ మీషోలోని నేను ఫస్ట్ టైం రివ్యూ చేస్తున్నా. అండ్ that నేను ఒకరికి గిఫ్ట్ చేద్దామని తెప్పించాను. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. మీకు ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ వచ్చింది, చాలా బాగా వచ్చింది ప్రోడక్ట్ అయితే మాత్రం. విత్ ప్రాపర్ ప్యాకింగ్ తో వచ్చింది. లోపల పిల్లలు కూర్చున్నా కూడా స్మూత్ ప్యాడ్ స్మూత్ ఇచ్చారనమాట. లోపల ఒక స్పాంజ్ మెటీరియల్ అనేది ఇచ్చారు. పిల్లలు కూడా ఎలాంటి ర్యాషెస్ ప్రాబ్లం అలాంటిది ఉండదు. బాగుంది, నచ్చితే ట్రై చేయండి. నేను మొన్న వీడియోలోని బెడ్షీట్స్ వీడియో చేశాను ఫ్రెండ్స్. ఆ బెడ్షీట్స్ వీడియో అసలు రీచ్ కాలేదు, కానీ అంత మంచి బెడ్షీట్స్ అయితే మాత్రం మళ్ళీ తీసుకురావడం అయితే కష్టం. ఎంత బాగున్నాయి తెలుసా. ఇది అప్పుడు ఇచ్చిన బెడ్షీట్ కలెక్షన్ లో వీడియో అప్పుడే, ఇప్పుడు లేట్గా వచ్చింది. బట్ ఇప్పుడు నేను చూపించేస్తున్నాను చూడండి. మళ్ళీ దీనికోసం ఏం చేస్తాం సపరేట్ గా. సో చూసారా, దీనికి వచ్చేసి ఇట్లా టూ పిల్లో కవర్స్ అనేవి ఇలా ఇచ్చారు. అండ్ పిల్లో కవర్స్ చూసినట్టయితే ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఒక లుక్, ఫ్రంట్ సైడ్ ఒక లుక్. మీరు ఎలా కావాలన్నా అలా వేసుకోవచ్చు. టూ ఇన్ వన్ లాగా మీకు ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ మీరు పిల్లో అనేది ఎక్స్పోజ్ చేయొచ్చు. సో ఇలా వచ్చింది. ఇది రెండు పిల్లో కవర్స్ వచ్చాయి. అసలు ఎంత హై క్వాలిటీతో వచ్చాయి తెలుసా బెడ్షీట్స్. ఒక్కసారి మీరు ఆ బెడ్షీట్ వీడియో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అండ్ ఎంత క్వాలిటీగా ఉన్నాయంటే ప్రతి బెడ్షీట్ లెంత్ కూడా కింగ్ సైజ్ బెడ్షీట్స్ అనమాట. అన్ని కూడా చాలా బాగున్నాయి. అన్ని కింగ్ క్వీన్ మీకు నచ్చిన సైజ్ ఉంటుంది. అన్ని ఇలాగా ఎప్పుడు డార్క్ కలర్స్ కాకుండా ఇట్లా లైట్ కలర్స్ కూడా బెడ్ పైన వేస్తే ఎవరైనా గెస్ట్లు వాళ్ళని ఇన్వైట్ చేసినప్పుడు ఇలాంటివి వేస్తే చాలా బాగుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ తో వచ్చింది అనమాట మెటీరియల్. చాలా బాగుంది, చాలా ప్యూర్ కాటన్ మెటీరియల్ తో వచ్చింది. సూపర్ గా వచ్చిందండి. డెఫినెట్ గా డెఫినెట్ గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్, చాలా అంటే చాలా చక్కగా వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఇది మన ఫస్ట్ బెడ్షీట్ అనమాట. అండ్ అలాగే ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను. లెంత్ విడ్త్ అన్ని కూడా చాలా బాగున్నాయండి, చాలా చక్కగా వచ్చాయి అనమాట. ఇది నెక్స్ట్, ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ అలా పడింది. బట్ నా సజెషన్ ఏంటంటే ఈ బెడ్షీట్ తీసుకోవద్దు, ఇది కలర్ ఫేడ్ అయిపోతుంది డెఫినెట్ గా. నేను అనుకోకుండా ఇచ్చాను అంతే. ఇదైతే ఖచ్చితంగా కలర్ ఫేడ్ అవుతుంది. దీనికి టూ పిల్లో కవర్స్ వచ్చాయి కదా. నేను ఏది బాగుంటే అది బాగుంది తీసుకోండి, లేదంటే లేదని చెప్తాను. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కలర్ ఫేడ్ అవుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ మీషోలో ఇలాంటి బెడ్షీట్ ఒక ఎక్స్పీరియన్స్ చేశాను. లింట్ కూడా వచ్చిందండి. సో చూడడానికి ఇలా ఉంది కానీ అందుకే నేను లైట్ కలర్స్ తీసుకున్నాను అనమాట. అన్ని bedsheets last time bedsheets వీడియోలో లైట్ కలర్స్ చూపించాను, ఎంత బాగున్నాయి తెలుసా. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ కలర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ షేడ్ అవుతుందండి. సో ఇన్ కేస్ ఇంకా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. త్రీ హండ్రెడ్ ఆ రేంజ్కి వచ్చింది ఇది. సో ఇలా ఉందన్నమాట, మొత్తం కలర్ అంతా ఇలా వచ్చింది. నేనైతే సేమ్ బెడ్షీట్ తీసుకొని కలర్ ఫేడ్ అయింది, అందుకని మీకు చెప్తున్నా. సో దీనికైతే వెళ్ళొద్దు, ఫస్ట్ దానికైతే హండ్రెడ్ పర్సెంట్ పర్చేస్ చేసుకోండి, ఓకేనా. అన్ని కూడా చాలా బాగా వచ్చాయి, మిస్ చేసుకోవద్దు. మీషో నుంచి కొన్ని నెయిల్స్ తెప్పించుకున్నా. అప్పుడప్పుడు ఏదైనా ఒకేషన్ వైజ్ గా నెయిల్స్ పెట్టుకోవచ్చులే అన్నట్టు నేను ఇది తెప్పించుకున్నా. ఇంకే మీలో ఎవరికైనా నెయిల్స్ కావాలి దానికోసం చూస్తున్నారంటే కనుక ఇదిగోండి దీన్ని ట్రై చేయండి. ఇది భలే వచ్చాయి కదా. ఇదిగోండి చూడండి, మనకి నెయిల్స్ అనేవి నేను ఈ కలర్ ఆర్డర్ చేసుకున్నా. దీనికి నెయిల్ కి గమ్ ఇచ్చారా, ఇదిగోండి ఇవి కూడా ఇచ్చారు. మనకి నెయిల్స్ కి ఇలాగా ఒక స్టిక్ ఇది ఇస్తానన్నమాట, స్టిక్కర్ టైప్. జస్ట్ మనం ఇది పెట్టేసుకోవడమే నెయిల్ పైన. ఇది స్టిక్కర్ టైప్ ఇచ్చారనమాట. దీన్ని మన నెయిల్ పైన పెట్టేసి ఇది ఇది పైన పెట్టేసుకోవడమే అనమాట. భలే ఉన్నాయి. నేను ఎప్పుడైనా ఒకసారి పెట్టుకొని షార్ట్ యాడ్ చేస్తాను. అది అడ్జస్ట్మెంట్ కోసం ఇలా స్పాచులా టైప్ చిన్నది ఇచ్చారనమాట. సో నేను ఒకసారి పెట్టుకుని వీడియో చేస్తాను, షార్ట్ వీడియో ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. ఇది మన నెక్స్ట్ ప్రోడక్ట్. అండ్ రీసెంట్ గా నిన్న కాక మొన్న ఒక వీడియోలో ఐలాషెస్ పెట్టుకున్నాను నేను. నాకు ఐలాషెస్ చాలా చిన్నగా ఉంటాయి, నాకు పెట్టుకోవాలని చాలా ఇష్టం అనమాట. సో కానీ ఎలా పెట్టుకోవాలో రాదు, అందుకని నేను కూడా ట్రై చేస్తున్నా. నిన్నైతే ఒక ఐకి బాగా సెట్ అయింది, ఇంకో ఐకి రాలేదనమాట. సో ఈ దీనిలో ఏమి ఇచ్చారంటే మనకు ఒక టెన్ సెట్ ఐలాషెస్ ఇచ్చారు. ఐలాషెస్ కి గమ్ ఇచ్చారు. అండ్ ఐలాషెస్ సెట్ చేసుకోవడానికి ఇదిగోండి ఇది ఒకటి ఇచ్చారనమాట. ఇలాగ జస్ట్ మనం సెట్ చేసుకుంటాం కదా, ఇలాగ ఐబ్రోస్ ఇలా పైన బ్రోస్ సెట్ చేసుకోవడానికి మనకి ఇలా అయితే ఇచ్చారు. ఒకటి స్పాచులా టైప్ లైనర్ కూడా మనకి ఇచ్చారనమాట. జస్ట్ ఒక ఐ లైనర్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కలిపి కాంబో వచ్చాయి. నేనైతే ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నా ఈసారి ఐలాషెస్. సో చూద్దాం పెట్టుకుంటే ఎలా ఉంటుంది, లుక్ ఎలా ఉంటుంది. ఒకసారి మీ ముందు పెట్టుకొని చూపిస్తాను, చూద్దాం ఒకసారి ఎలా వస్తుంది ఏంటి అనేది.
అండ్ ఇది ఈ రోజు వీడియో. నేను వేసుకున్న డ్రెస్ ఎంతమంది నచ్చింది చెప్పండి. ఇయర్ రింగ్స్ పెట్టుకునే డ్రెస్, వేసుకునే డ్రెస్ అన్ని కూడా మీషోలో పర్చేస్ చేస్తున్నాయి. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. ఇదన్నమాట. నచ్చితే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి అయితే వెళ్ళండి. Thank you for watching. Bye.